చంద్రశేఖర్ నేను అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్ డిఆర్డిఏ వెలుగు గంజాతీగా అవక మండలంలో గత ఈ ఉల్లాస్ కార్యక్రమేనా గత మూడు నెలల నుంచి కొడుకుల సమయంలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక మూడు బ్యాచ్లుగా డివైడ్ చేసి వాళ్ళకి వాలంటీర్ల ద్వారా చదువు చెప్పించడం జరిగింది మూడు నెలల తర్వాత ఈరోజు ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు తారీఖున పరీక్ష నిర్వహించడం జరుగుతుంది ఈ పరీక్ష ఉదయం నుంచి ఐదు గంటల వరకు నిర్వహించాలని ఆదేశాలు కూడా వచ్చి ఉన్నాయి ఈ అవుకు మండలంలో ముప్పై ఐదు సెంటర్లు ఏర్పాటు చేశాం ఈ ముప్పై ఐదు సెంటర్లో పద్మూడు వందల డెబ్బై ఐదు మందిని కూడా ఈరోజు పరీక్ష రాస్తున్నారు ఈ పరీక్ష రాసేటువంటిది భాగంలో మూడు భాగాలుగా విభజించడం జరిగింది ఒకటి చదువు రాయడానికి యాభై మార్కులు తర్వాత నేను నేర్చుకునేది చదవడానికి యాభై మార్కులు తర్వాత గణితానికి యాభై మార్కులు ఇట్లా నూట యాభై మార్కుల ద్వారా వాళ్ళకు ఇవ్వడం జరిగింది ఈ నూట యాభై మార్కులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నలభై తొమ్మిది మార్కులు తెచ్చుకున్నట్టయితే వాళ్ళు పాస్ అయినట్లు పాస్ అని కాకుండా సక్సెస్ అని అంటాం ఇక్కడ నలభై తొమ్మిది మార్కుల కంటే తక్కువ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఉన్నాయి అని చెప్తున్నాం అంటే ఇంకా నీళ్ళు ఇంప్లిమెంటేషన్ అని ఈ విధంగా ఈ మండలంలో జరిగినటువంటి రోజు కార్యక్రమానికి అందరూ కూడా మేము కొన్ని పరీక్షలు కూడా కనిపించేశాం అందరూ కూడా రాస్తున్నారు సక్రమంగా వీళ్ళందరూ కూడా రేపటికందరూ కూడా వాల్యూ షేర్ చేసి వాళ్ళ మార్పును కూడా తెలియజేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాను